హరి ఓం. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు నామం 183వ నామం, 5 అక్షరాల నామం నిష్పరిగ్రహ. నిష్పరిగ్రహ అంటే పరిగ్రహించటానికి ఏమీ లేనటువంటిది, అంటే స్వీకరించటానికి ఏదీ లేనటువంటిది. ఈ స్వీకరణ అనేది మనస్సుతో పని, చేతులతో పని, బుద్ధితో పని. ఉదాహరణకి ఒకళ్ళు ఎవరైనా కొంత దొంగ బుద్ధి అలా ఉన్నవాడు ఎవరైనా మన మనసులైనా కూడా ఒకానొక సమయంలో ఆలయంలోకి వెళ్ళామనుకోండి, అక్కడ అమ్మవారికో అయ్యవారికో పెట్టిన కిరీటం, అలంకరణ ఇదంతా బాగున్నాయి, అమ్మవారి ఆభరణాలు బాగున్నాయి. వీళ్ళల్లో ఎవరో ఒకళ్ళకి మనసు చెలిస్తుంది, బా ఎంత బాగుందో ఇది మనం తీసుకుంటే అనే బుద్ధి వస్తుంది. మానసికంగా అలాంటి ఆలోచన రావటం కూడా దొంగతనంతో సమానమే. కాకపోతే వాడికి ఏంటంటే ఇక్కడ భయం వేస్తుంది, మనం తీసుకుంటే నలుగురు మనల్ని పడేసి కొడతారని. ఆ భయంతో తీసుకోరు. కానీ ఇక్కడ అమ్మ విషయంలో బుద్ధితో మనం ఆలోచించినటువంటి తప్పుడు ఆలోచన కూడా తప్పుడు కిందే లెక్క. అవకాశం దొరక్క అందరూ మంచివాళ్ళు అని చెప్పారు ఒక మహానుభావుడు. అలాగే భయం వదిలేస్తే ఎవడైనా దేనికైనా తెగిచ్చేస్తాడు. ఈ రెండూ కూడా ప్రమాదాలే. మనస్సుతో దొంగతనం చేసినా ప్రమాదమే, భౌతికంగా దొంగతనం చేసినా ప్రమాదమే. కానీ వీడు అనుకుంటూ ఉంటాడు, బా ఎంత బాగుందో ఇది నా దగ్గర ఉంటే ఎంత బాగుండో. ఇది కూడా ప్రమాదకరమైన సూచనే. మనసాభిగృహ్యతే, మనస్సుతో స్వీకరించినా కూడా దొంగే అని చెప్పారు. అపరిగ్రహం అంటే ఇదే. నిష్పరిగ్రహ అనే విషయంలో ఇప్పుడు పరిశీలించాలంటే ప్రపంచంలో తిరుగుతూ అన్ని విషయాలు చూస్తున్నా కూడా ఏది నాది అని లాక్కోకూడదు. అలా సాధన జరగాలి. అలా లోపలికి లాగకుండా ఉండటం అనేది ఆత్మ వస్తువు. లోపలికి లాక్కుంటే అది శరీర వస్తువు అయిపోతుంది, అంటే భౌతికం అయిపోతుంది. నీవు శరీరానికి ప్రీతి కలిగించేటువంటి వస్తువుల్ని లాక్కుంటున్నావు, ఇవి ఆత్మకి సహకరించవు, ఖచ్చితంగా ఆత్మకి సహకరించవు. మానసికంగా మనకున్న వ్యామోహాన్ని వదులుకోకపోతే మనస్సు మనకి మన కంట్రోల్లో ఉండదు. దానివల్ల మనం చేసే సాధనకి పరమార్థం ఏదీ కూడా జరగదు. లౌకిక విషయాలన్నిటినీ కూడా మన మనసులోనికి తీసుకోకపోవటమే నిష్పరిగ్రహ అనే దానికి పరమార్థం.
17 దోషాలు పోగొట్టేటువంటి అమ్మవారి నామాలు ఈ నిష్పరిగ్రహ అనే నామంతో పూర్తయినాయి. ఇక్కడి నుంచి మరొక మంత్ర విద్య మొదలవుతుంది. ఇంతవరకు చెప్పుకున్న సారాంశం అంటే నీరాగా నుంచి నిష్పరిగ్రహ వరకు ఉన్నటువంటి 28 నామాలలో 17 నామాలు ముఖ్య ప్రాణ విద్య, 11 నామాలు దక్షిణామూర్తి మంత్రం, ఏకాదశ రుద్రమంత్రం. ఇవన్నీ మనం ఇప్పటి వరకు చెప్పుకొని వాటిల్లో దాగి ఉన్న మంత్రాలు నీరాగారాగమధిని నుంచి నిష్పరిగ్రహ వరకు వేదాంతం అనిపించే వాటిల్లో ఈ మంత్ర సంకేతాలు పెట్టారు వశిన్యాది వాగ్దేవతలు. ఈ 17 దోషాలు పోగొట్టే అమ్మవారి నామాల్లో ఇంతవరకు చెప్పుకున్న సారాంశం పరిశీలించామంటే అమ్మవారి యొక్క నిర్గుణ బ్రహ్మస్వరూపాన్ని మనం తెలుసుకున్నాం. మొదట్లో చెప్పినటువంటి సగుణ బ్రహ్మానికి సంబంధం తెంచుకోకూడదు. లలితా సహస్రంలో ఒకదానికి ఇంకొకదానికి సంబంధం ఉంది. ఈ రెండూ ఆవిడే, సగుణ బ్రహ్మమైనా ఆవిడే, నిర్గుణ బ్రహ్మమైనా ఆవిడే. ఇలాంటి అమ్మను ఉపాసన చేయడం వల్ల వచ్చే ఫలితం ఈ 28 నామాల్లో చెప్పారు. ఆ ఫలస్వరూపమైనటువంటి రూపాన్ని మళ్ళీ మనం అమ్మ రూపంలో ఆవిష్కరించుకుంటున్నాం. ముఖ్య ప్రాణ విద్యకి 17 అక్షరాలు ఉంటాయి. ఈ 17 అక్షరాలు చెప్పడం కోసమే 17 నామాలు చెప్పారు. 17 దోషాలు పోగొట్టే శక్తి రాగమథని, మదనాశిని, మోహనాశిని, మమతాహంత్రి, పాపనాశిని, క్రోధశమని, లోభనాశిని, సంశయఘ్ని, భవనాశిని, భేదనాశిని, మృత్యుమథని. ఈ నామాలకి ఇవన్నీ కూడా ముఖ్య ప్రాణ విద్యలు. ఈ 17 దోషాలని పోగొట్టేందుకు ఈ 17 నామాలు ఉన్నాయి. 11 నామాలు ఏకాదశ రుద్ర విద్య, ఏకాదశ రుద్రుల ఏకస్వరూపం. ఇది జ్ఞానానికి పనికొచ్చినప్పుడు ఇది దక్షిణామూర్తి విద్య అవుతుంది. ఇప్పుడు ఇక మనం దుర్గా విద్యలోకి ప్రవేశిద్దాం. 184వ నామం నిస్తులా నుంచి అది దుర్గా విద్య కిందకు వస్తుంది. ఓం శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.